హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను చౌలకాయ చేస్తున్నాను. చౌలకాయ అందులో జ కొంచెం రాజ్మా, ఇది బాగా కుక్కర్లో వేసేసి నైటే నానబెట్టేశాను ఫ్రెండ్స్. ఒక చిన్న కప్పు. ఇప్పుడు ఒక విజిల్, ఒకటి రెండు విజిల్ పెట్టేస్తాను, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇందులో వేసే ఐటమ్స్ ఫ్రెండ్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్న మెంతెం కూర, కరివేపాకు, కొత్తిమీర, ఎల్లుల్లి, అల్లం, టమోటా, ఉప్పు, పసుపు, ధనియాల పొడి. చేసే విధానం చూద్దాం రండి ఫ్రెండ్స్. స్టవ్ పైన కడాయి పెట్టేశాను ఫ్రెండ్స్. కడాయిలో ఆయిల్ వేస్తున్నాను, టూ స్పూన్స్, టూ లేదా త్రీ, ఎందుకంటే ఈ చౌలకాయలో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నేను కారం కాదు, పచ్చి కారం చేస్తున్నాను, ఉట్టి కారం కాదు. పచ్చి కారం అంటే పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇది. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు కొంచెం దూరగా వేసి వేయించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా కొంచెం ఎర్రగా అయ్యాక ఇందులో చౌలకాయ నేను బాగా కడిగి వాటర్లో పెట్టుకున్నాను. ఇదంతా చూడండి, ఇలా తీసేసి వేసేయాలి. ఎందుకంటే దీంట్లో నేను వాటర్ వేయను ఫ్రెండ్స్. చౌలకాయలలో ఇప్పుడు చూడండి, నేను వాటర్ అయితే వేయను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం కొబ్బరి వేసినప్పుడు మిక్సీలో ఉంటుందా అది కూడా కొంచెం వేస్తాను అనమాట. చూడండి, ఇందులో వచ్చేసి ఉప్పు తగినంత, కొంచెం పసుపు. చూసారా ఫ్రెండ్స్, మంట కొంచెం పెద్దగా పెట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం రండి. పచ్చిమిర్చి ఒక టెన్ తీసుకున్నాను నేను. ఇది గ్రైండ్ చేస్తాను, కొంచెం ఉప్పు వేసేసి చూద్దాం రండి. మిక్సీ వేసేసాను ఫ్రెండ్స్ మిర్చి తొక్కు. ఇప్పుడు ఈ తొక్కు వచ్చేసి ఇందులో వేసేయాలి ఫ్రెండ్స్. అయితే కారం లేదు ఫ్రెండ్స్, పచ్చి కారం, పచ్చిమిరపకాయల తొక్కు. తొక్కు వేసాక బాగా కలయబెట్టేసుకొని, హై ఫ్లేమ్లో అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం వాటర్ వేయం కాబట్టి మీడియంలోనే పెట్టేసుకోండి. హైలో పెట్టేస్తే వాటర్ అవసరం పడుతుంది. ఇలా మీడియంలో పెడితే వాటర్ అవసరం లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, తర్వాత వచ్చేసి ఎల్లిపాయ, అల్లము, కొత్తిమీర, ఇది మిక్సీకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రెండోసారి కూడా మిక్సీ వేసేసాను.
ఫ్రెండ్స్, చౌలకాయ చూసారా? ఇప్పుడు ఇందులో వచ్చేసి చిన్న మెంతెం కూర, ఉడకబెట్టి పెట్టుకున్న రాజ్మా, టమాటా, కరివేపాకు ఇవన్నీ బాగా వేగాక ఫ్రెండ్స్ తర్వాత మిక్సీకి వేసుకున్న కొబ్బరి వేసేద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఒక టూ మినిట్స్ హైలో పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. ఇది కూడా ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇది బాగా మగ్గిపోయింది. ఇందులో ఇప్పుడు వచ్చేసి మిక్సీకి వేసి పెట్టుకున్న కొబ్బరి, అల్లము, ఎల్లిపాయి, కొత్తిమీర చూడండి. ఇప్పుడు ఈ మిక్సీకి వేసిన దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇందులో వేసేద్దాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ కొంచెం వాటర్ చాలు ఫ్రెండ్స్, ఇంతే. ఇది బాగా ఒక టెన్ మినిట్స్ సిమ్లోనే పెట్టి పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్ ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో అస్సలు అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది లాస్ట్లో ధనియాల పౌడర్ వేసేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ ఒక్కటే చాలు ఫ్రెండ్స్, ఇంకేం అవసరం లేదు దీంట్లో. చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొత్తిమీర వేసేసాను. చౌలకాయ రాజ్మా విత్తనాలు కలిపి చేసిన కర్రీ ఫ్రెండ్స్ ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.